కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఆర్టిఫిషియల్ లవ్. కథ మొదలు పెడదాం. నవీన్ లేవగానే మొత్తం యువత ఏం చేస్తారో అదే చేశాడు. అదే ఫోన్ చూసుకోవడం. అందులో మీకు గర్ల్ ఫ్రెండ్ లేరని బాధపడుతున్నారా? గర్ల్ ఫ్రెండ్ లేని జీవితం వ్యర్థం అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు నచ్చిన విధంగా, మీరు కోరిన విధంగా మీ మాట వినే గర్ల్ ఫ్రెండ్ మీరే ఎన్నుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా అనే ప్రకటన ఆకర్షణీయంగా కనిపించినా నవీన్ సున్నితంగా తిరస్కరించాడు. రెండు నిమిషాలు మాత్రమే ఫోన్ చూద్దామనుకున్న చివరికి గంట పట్టింది బయటికి రావడానికి. ఇంతలో ఫ్రెండ్ బర్త్డే అని గుర్తొచ్చి ఫోన్ చేశాడు. హాయ్ మామా, హ్యాపీ బర్త్డే, పార్టీ ఎక్కడా అనగానే, సారీ మామా, మన జూనియర్ రేవతితో లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నా అని అనగానే, అవునా, టేక్ కేర్ అంటూ చిరాగ్గా ముఖం పెట్టి ఫోన్ కట్ చేశాడు. అసలు నాకు ఏం తక్కువ? స్పోర్ట్స్ బైక్ లేదా? బ్యాంకు బ్యాలెన్స్ లేదా? అందం లేదా? ఎన్నిసార్లు ఆ పరిమళను చూసినా ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు అంటూ బాధపడ్డాడు. అప్పుడే సెల్లో మరో మెసేజ్ వచ్చింది. అందరికీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకే లేరు అనుకుంటున్నారా? మీకు నచ్చిన అమ్మాయి మీరు గర్ల్ ఫ్రెండ్గా పొందవచ్చు. మీతో మాట్లాడటమే కాకుండా ముద్దు కూడా ఇస్తుంది, పైసా కూడా ఇవ్వనవసరం లేదు అనే ప్రకటన మరి ఆకట్టుకునే విధంగా టెంప్టింగ్గా ఉండటంతో సరే అనుకుని ఆ వెబ్సైట్ ఓపెన్ చేశాడు నవీన్. ఆ వెబ్సైట్ అంతా రంగులమయంగా చుట్టూ లవ్ సింబల్స్తో నిండిపోయి ఉంది. మీకు నచ్చిన అమ్మాయితో మాట్లాడాలి అనుకుంటున్నారా అంటూ ఒక ఆడియో సందేశం. అవును అని చెప్పాడు నవీన్. అయితే మీకు నచ్చిన అమ్మాయి ఫోటో మాకు పంపండి, ఆ అమ్మాయితో మాట్లాడండి అనగానే నవీన్ వెంటనే ఆ టాలీవుడ్ టాప్ హీరోయిన్ ఫోటో పెట్టగానే ఆ హీరోయిన్ వెంటనే వీడియోలో వచ్చి హాయ్ నవీన్, ఎలా ఉన్నావు అనగానే షాక్ అయ్యాడు. చాలా హ్యాపీగా అనిపించి ఎన్నో మాటలు ఎన్నో ఊసులు చెప్పాడు. అలా మాట్లాడుతుంటే ఒక ఐడియా వచ్చింది. తను ఎంతగానో ప్రేమించిన పరిమళ ఫోటో పెట్టి తనతో మాట్లాడితే ఎలా ఉంటుందో అని అనుకుని పరిమళ ఫోటో పెట్టగానే ఆ ఆ వెంటనే ప్రత్యక్షమయ్యింది. ఎగిరి గంతేశాడు. హాయ్ నవీన్, ఎలా ఉన్నావు అని అనగానే మెలికలు తిరుగుతూ బాగున్న పరిమళ అంటూ ఆనందంగా ఉత్సాహంగా చెప్పాడు. ఇంకా అప్పటి నుండి మొదలు పరిమళతో మాట్లాడుతూనే ఉండేవాడు. కాలేజీకి వెళ్తున్నా, కాలేజీ నుండి బయటికి ఇంటికి వస్తున్న అదే ఆశ, అదే ధ్యాస. కాలేజీలో ఉన్న అసలైన పరిమళ చూడకపోయినా మొబైల్లో పరిమళ ఉంది చాలు అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత పరిమళతో మాట్లా మాట్లాడాలంటే నెల రోజులైతే వెయ్యి రూపాయలు, సంవత్సరం అయితే పదివేలు కట్టాలి అని చెప్పగానే వెనక ముందు చూడకుండా పదివేలు కట్టాడు. ఇంకా అక్కడ నుండి సరసం కూడా మొదలయ్యింది. మత్తులో దించి వేలకు వేలు ఫోన్లో ఉన్న పరిమళ లాగేసింది. బయటున్న పరిమళ కన్నా సెల్లో ఉన్న పరిమళకే ఎక్కువ విలువ ఇచ్చేవాడు. కొన్ని రోజులు పోయాక ఫ్రెండ్స్తో తన ఆనందాన్ని పంచుకున్నాడు. పరిమళ నాకు ఫోను ఫోన్ చేస్తుంది, ముద్దు పెడుతుంది చెప్పగానే ఫ్రెండ్స్ నమ్మలేదు. వాళ్ళకి నవీన్ తన సెల్ చూపించాడు. వీడియోలో మాట్లాడడం, పర్సనల్ విషయాలు కూడా చెప్పడం చూసి వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తర్వాత ఇది ఆ నోట ఈ నోట వెళ్ళి చివరికి పరిమళ దగ్గరికి చేరింది. నేను నవీన్కి ఎప్పుడూ వీడియో కాల్ చేయలేదు ఫ్రెండ్స్కి వివరణ ఇచ్చింది పరిమళ. కానీ ఫ్రెండ్స్ మాత్రం నిజం అని మేం కల్లారా చూసాం అనగానే తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయ్యి పరిమళ కోపంగా నవీన్ దగ్గరికి వెళ్ళింది. నవీన్ తల వంచుకొని వెళ్ళిపోతుంటే ఆపి మరి అందరి ముందు అడిగింది. కాసేపు నవీన్ తడబడిన చివరికి నువ్వు నన్ను ప్రేమించడం లేదని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అచ్చం నీలా అచ్చం నీలాగే ఉన్న అమ్మాయితో నా ప్రేమ వ్యక్తపరుచుకున్నా, అందులో తప్పేముంది అనగానే నా అనుమతి లేకుండా నా ఫోటో వాడుకుంటావా అంటూ చెంప చెల్లుమనిపించింది. పరిమళ, నువ్వు ఎవరితో చెప్తావో చెప్పుకో. ఫోన్లో ఉన్న పరిమళ నీలా టెంపర్ కాదు, తను సూపర్. నిన్నే తన బట్టలకు పదివేలు అకౌంట్లో వేశాను అంటూ అమాయకంగా మాట్లాడాడు. పదివేలు వేశావా? ఎవరికి? నీ రూపంలో ఉన్న పరిమళకి. ఒరే పిచ్చోడా, ఎవరో నిన్ను ట్రాప్లో పడేశారు, ఇంకెంత ఖర్చు పె ఖర్చు పెట్టావు అంటూ పరిమళ అడిగేసరికి బుగ్గన ముద్దు పెడితే మూడు వేలు, I love you చెబితే ఐదు వేలు, ఇంకా చెబుతుంటే ఒరే బాబు ఇంకా ఆపే, మొత్తం ఎంత ఇచ్చావు చెప్పు. ఒక లక్ష వరకు. లక్ష రూపాయల? ఎదురుగా ఉన్న నాకు ఎప్పుడైనా పదివేల రూపాయలు పెట్టి చాక్లెట్ కొన్నావా అంది పరిమళ. నాకేం తెలుసు, నిన్నే అని ఊహలో ఉండిపోయా. నాకు ధైర్యం చేసి ప్రేమ విషయం చెప్పి ఉంటే నేను ప్రేమించేదానిని కదా, మరి ఇప్పుడు ప్రేమించవా? నన్ను ప్రేమించాలంటే ఐదు లక్షలు సంపాదించి చూపించు, అప్పుడు ప్రేమిస్తా. అప్పటి వరకు నన్ను చూసిన, నా వీడియోస్ చూసిన ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఈ ఆర్టిఫిషియల్ లవ్ నా ఆర్టిఫిషియల్ నా అఫీషియల్ లవ్ దూరం చేసి చేసిందే అంటూ లబోదిబోమన్నాడు నవీన్. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.